హాయ్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇది నా కొత్త ఛానల్ అండి. నా కొత్త ఛానల్ పెట్టి 1 మంత్ అవుతుంది. నా కొత్త ఛానల్లో ఇదే long video, ఫస్ట్ వీడియో అన్నమాట. మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఏదో కొంచెం కొంచెం మీరు చాలామందిని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కదా, అందులోనే నన్ను కూడా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మూల పడేస్తే ఎప్పుడో ఒక వీడియో వస్తుంది, దాన్ని చూసి ఒక లైక్ కొట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thanks అండి అందరికీ. ఇంకొకసారి happy ugadi. అండ్ ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఉగాది సందర్భంగా long video పెట్టాలి అని అనుకున్నాను. అంటే మంచి రోజు గురించి వెయిట్ చేశాను అనమాట. దీనికన్నా మంచి రోజు ఇంకోటి ఉండదని నాకు అనిపించింది, అందుకని చెప్పేసి అనుకోకుండా స్టార్ట్ చేశాను. ఈ రోజు నుంచి మార్నింగ్ నుంచి నేను ఏం చేశానంటే చిన్న చిన్న క్లిప్స్గా వేస్తాను, అదొకసారి చూడండి. అండ్ ఈరోజు ఉగాది పచ్చడి అనేది నేను ఆల్రెడీ రికార్డ్ చేసి షార్ట్స్లో కూడా పెట్టాను. అండ్ ఒకసారి ఇందులో కూడా చిన్న క్లిప్ అలాగే వేసేస్తాను. మీకు ఎవరికైనా రెసిపీ కావాలి లేదు ఏంటి అంటే ఒకసారి షార్ట్స్ ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నన్ను. అండ్ ఇతను మా హస్బెండ్, తిను మా పాప, 5 months only. ఇక్కడి నుంచి మా పాప గురించి, మా గురించి, మేమేం చేస్తాం, ఏం తింటాం, ఎక్కడెక్కడికి వెళ్తాము, ఇలాంటివన్నీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకేనా? Bye, thank you.
Hi friends, welcome to my channel. It's me Bhagi. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. సో ఈరోజు నేను ఫస్ట్ టైం అనేది ఉగాది పచ్చడి అనేది చేస్తున్నాను. నేను ఇది కూడా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూసి నేర్చుకున్నాను అనమాట. ఎలా అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటి అనేది చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని 20 to 30 minutes నానబెట్టాను. నానబెట్టి దాని పల్పు అనేది తీసి పక్కన పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న సైజు మామిడికాయ తీసుకొని ఆ మామిడికాయ టెంక అనేది తీసేసి చుట్టూ ఉన్న దాంతో చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఈ మా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఇది మా చెట్టు మామిడికాయ అనమాట, వేస్తే బాగుంటుంది అనిపించింది. అండ్ నేను కొంచెమే వేప పువ్వు తీసుకున్నాను. లైక్ నాకు ఫస్ట్ వేప పువ్వు చేదు తగలడం నచ్చదు. అండ్ అది కాకుండా మా చెట్టుకి కొంచెమే వేప పువ్వు పూసిందనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం వేప తీసుకొని వాష్ చేసుకొని పక్కన ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం అనమాట. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం తీసుకున్నాను. ఇది మా ఇంట్లో ఆడిచిన కారం అండి, మేము ఎప్పుడు బయట కారం అనేది తినము. సో మా అత్తగారు వాళ్ళ ఊరి నుంచి ఆడిచిన కారం తెప్పిస్తారు. అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఉప్పు తీసుకున్నాను. అండ్ బెల్లం అనేది నేను ముక్కలుగా తీసుకోలేదండి, తురుముకున్నాను. చాలామంది ముక్కలుగా తీసుకుంటారు. ముక్కలుగా తీసుకుంటే ఏంటంటే అది వాటర్లో అంత త్వరగా డిజాల్వ్ అవ్వదు. అది డిజాల్వ్ చేయడానికే చాలా బాగా ఇచ్చేస్తాం కదా, అందుకని నేను తురుముకున్నాను అనమాట. తురిమి పక్కన పెట్టుకున్నాను. అండ్ వీటన్నిటిని మిక్స్ చేసి పచ్చడి అనేది ట్రై చేద్దాము, దాని అవుట్పుట్ ఎలా వస్తుంది ఏంటి అనేది మా హస్బెండ్కి తినిపించి చూపించి తర్వాత మీకు కూడా చెప్తాను అనమాట ఎలా వచ్చిందనేది. సో ఫస్ట్ నేను ఈ సైజు బౌల్ అనేది తీసుకొని వాటన్నిటిని మిక్స్ చేసి ఉగాది పచ్చడి అనేది చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఫస్ట్ చింతపండు రసం వేసేసాను అనమాట. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు కూడా అందులోనే మిక్స్ చేసేసాను. అండ్ నెక్స్ట్ అయితే వేప తీసుకున్నాను, అది కూడా కొంచెమే ఉంది కాబట్టి వేసాను, మీకు కనిపించకపోవచ్చు. అండ్ తురుముకున్న బెల్లం వేసాను అనమాట. దాంట్లో డిజాల్వ్ అవ్వడానికి చాలా బాగుంటుందని నేను తురుముకున్నాను. ఇంతకుముందు చెప్పినట్టే మీకు ముక్కలు కావాలన్నా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. అండ్ నేను దీన్ని చేత్తోనే కంప్లీట్గా ఇచ్చేస్తాను, కలుపుతానండి. ఉప్పు సరిపడనే తీసుకున్నాను, ఎక్కువేం వేయలేదు. కారం కూడా సరిపడనే తీసుకున్నాను. ఇది ఆడిచిన కారం కాబట్టి కొంచెం వేసినా సరే అప్పటికి ఘాటు నా ముక్కులోకి వచ్చేస్తుంది అనమాట. బాగా ఘాటు అనేది బయటికి బాగా తెలుస్తుంది. సో దీన్ని నేను చేత్తోనే చేస్తున్నాను. చేతులు శుభ్రంగా వాష్ చేసుకున్నాను, వాటితోనే చేస్తున్నాను. స్పూన్తో వాటితో చేస్తేనంటే అంత టేస్ట్ రాదు అని చెప్పేసి నేను చూసిన వీడియోస్లో చాలామంది చెప్పారనమాట. సో చేత్తో చేస్తే ఏంటంటే చేత్తో అలాగా మిక్స్ చేయడం వల్ల ముక్కల్లో, మామిడికాయ ముక్కల్లో ఉన్న పులుపు కానీ వగరు కానీ ఏదైనా సరే ఆ చింతపండు రసంలోకి బాగా మిక్స్ అయ్యి ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందంట. అండ్ ఇందులో చాలామంది అరటిపండు అని, గ్రేప్స్ అని అలా ఫ్రూట్స్ కూడా వేసుకుంటారు. బట్ ఇదే న్యాచురల్, ఇదే ట్రెడిషనల్ పచ్చడి అని చాలా వీడియోస్లో చూశాను. అందుకని నేను అరటిపండు వేయట్లేదండి. మా హస్బెండ్కి అయితే అరటిపండు ఇష్టం, సో ఆయన కోసం అని చెప్పేసి అరటిపండు కలిపేసి పక్కన పెట్టేశాను. అరటిపండు లేనిది విడిగా తీసి దేవుడికి పెట్టేసి మేము అందరం తిన్నాం అనమాట. ఫస్ట్ టైం చేసిన వీడియోస్ చూసేసిన చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి. Bye bye.